కూడా ఈ మధ్యన ఈ తరహా ఘటనలు కనిపిస్తున్నాయి. చాలా బాధాకరం ఆ మాట. అంటే ఆల్రెడీ అటువంటి వాళ్ళని పక్కన పెడతారనా? గత ప్రభుత్వ హయాంలో లేదంటే jagan గారి హయాంలో కూడా అలాంటి జరిగినాయా? ఇప్పుడు వాళ్ళకి నేర్చుకోవాల్సిన పాఠం ఏంటి?
ఆయన మాట్లాడుతుంది దేశవ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలు, ఇక్కడిది కూడా ఉటంకించారు ఆయన.
అవును. అదే. అవును. దేశవ్యాప్తంగా నేను చెప్పేది.
కాకపోతే సమస్య ఎక్కడంటే ప్రజలు అట్టంటి వాళ్ళని దూరం పెట్టకపోవడం.
పెట్టట్లేదా?
ఎక్కడ పెడుతున్నారు?
హ్మ్.
బూతులు తిట్టినటువంటి వాళ్ళు, ఇప్పుడు తెలుగుదేశం టైంలో బూతులు తిట్టినటువంటి వాళ్ళు అని చెప్పేసి వాళ్ళని ఓడించారనుకున్నాం.
హ్మ్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు బూతులు తిట్టే వాళ్ళు గెలిచారుగా, మళ్ళీ ఇప్పుడు టీడీపీలో వాళ్ళు వచ్చారుగా.
అంటే మన సభల వరకు చూసుకుంటే వచ్చారు. అంటే అప్పుడు ఓడిపోయారు కదా!
అదే అనేది
ఒకప్పుడు బోండా ఉమా లాంటి వాళ్ళు ఎలా మాట్లాడారు? వాళ్ళు ఓడిపోయారు. తర్వాత కొడాలి నాని లాంటి వాళ్ళు ఎలా మాట్లాడారు? ఇప్పుడు వాళ్ళు ఓడిపోయారు. అంటే ఎప్పటికప్పుడు ఏమంటారు శిక్ష అంతేనా?
ఆ తాత్కాలిక టెంపర్మెంట్ అంతే అంతే అవుతుంది.
హ్మ్.
కానీ ఒక్కసారి బూతులు మాట్లాడేవాడిని శాశ్వతంగా తీసేయాలనుకోవట్లేదు కదా మనం.
హ్మ్. శాశ్వతంగా ఏముండదు. అదేలెండి. హ్మ్.
వాడి మాట తీరు వీటి కారణంగా చెడతన్నటువంటి సందర్భంలో కంట్రోల్ చేయాలి కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎక్కడ ఆగుతున్నాం మనం?
అదే కదా! హ్మ్.
అది ఇది దేశవ్యాప్తంగా నడుస్తున్నది ఏంటంటే ప్రజలు ఫీల్ అవ్వాలి, అట్లాంటి వాళ్ళని దూరం పెట్టడం అన్నటువంటిది మంచి పాయింట్.
హ్మ్. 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 అవును. హ్మ్. కానీ ఒక గుడ్ లెసన్, ఒక గుడ్ మెసేజ్. రైట్ చూద్దాం. వెంకయ్యనాయుడు గారు అయితే చాలా కీలక.